Tirumala నుండి ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో, అలాగే పాప వినాశనం నుండి సెవెన్ కిలోమీటర్స్ దూరంలో తుంబురు తీర్థం ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మా టీంతో మా సార్ వాళ్ళతో కలుసుకొని తుంబురు తీర్థంకి స్టార్ట్ అయినాము.
సెవెన్ నుండి సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. రూట్ అయితే చాలా కష్టంగా ఉంటుంది.
ఒక రెండు కిలోలు ఆలు, ఇంకా ఈ రోజు వరకు ఫుడ్ డ్రై రేషన్.
స్టార్టింగ్ మాకు గస వస్తుంది, చాలా రోజులు అయింది మెట్లెక్కి మెట్లెక్కేసినాం. ఇప్పుడు ఫ్లాట్ గా ఉంది. చంటి అన్న నిన్న మనోహర్ అన్న బర్త్డే ఆ ఎంజాయ్ చేసి ఇప్పుడు నిన్నంతా ఎంజాయ్ చేసి ఇక్కడ గసం
అవన్నీ మొత్తం
Total up and down almost sixteen kilometres అయితే ఉంటుంది.
వస్తున్నాడు. పోసుకుంటూ ఎక్కేస్తాం. స్టార్టింగ్ ట్రబుల్ అంతే, మళ్ళీ ఫాస్ట్గా పోతా ఉంటాం.
ఎస్ఐ ఓబయ్య సారు. అది
వస్తుందే
ఇలా లెఫ్ట్కి వెళ్తే కుమార్ వస్తుంది,
ఎటు తిరుగు.
ఏంది భయ్యా నువ్వు?
స్ట్రైట్కి వెళ్తే తుంబురు తీర్థం వస్తుంది.
ఇప్పుడు
ఎవరైతే సిక్స్టీన్ కిలోమీటర్స్ హార్డ్ టెరైన్లో నడవగలుగుతారో వాళ్ళే రావడానికి ట్రై చేయండి, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది.
బ్యాగ్ అయితే పెద్ద బ్యాగ్ తెచ్చేసినాను, వెయిట్ ఎక్కువగా ఉంది. ఆ బ్యాగ్లో ఫైవ్ లీటర్స్ వాటర్, స్నాక్స్ తెచ్చిన. సన్ రైజ్ చూడండి.
లగేజ్ ఒకసారి బరువు అనిపిస్తుంది.
సారు మాతో పాటు మా లీడర్ సారు మా ఇన్ఛార్జ్ ముందు నేను నడిపిస్తున్నారు.
అందరిది
ఇదంతా రెండు వేల పద్దెనిమిది బ్యాచ్ ఎస్ఐలో
అందుకనే అనంతపురంలో ట్రైనింగ్ చేసాం, చాలా కఠోరంగా శ్రమించాం.
అనంతపురం ట్రైనింగ్ చాలా.
చూడండి వర్క్ చేయడానికి వీళ్ళు ఎక్విప్మెంట్.
ఇక్కడికి వచ్చే వాళ్ళు ఫుడ్ అండ్ స్నాక్స్ క్యారీ చేయండి, ఎందుకంటే ఇక్కడ ఏం దొరకదు.
ఇప్పుడైతే కొద్దిగా నడవడానికి బాగానే ఉంది.
నమ్దే
అయ్యయ్యో మనస
ఇప్పుడు మనం తుంబూరు తీర్థంకి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. అలాగే వెళ్తే రామకృష్ణ తీర్థం, ఇలాగే వెళ్తే తుంబూరు తీర్థం.
ఉంది కాబట్టి స్టార్టింగ్ లో అయితే మెట్లే కారు.
లాస్ట్ పాయింట్ వాటర్ పాయింట్ చెప్పు, ఇది లాస్ట్ పాయింట్.
ఇదేనా లాస్ట్ వాటర్ పాయింట్?
ఈ కారు
ఇక్కడే లాస్ట్ పాయింట్, సో కాబట్టి ఇక్కడే వాటర్ తాగేసేయండి. వాటర్లు అంటున్నారు, నాకే తెలియడం లేదు. ఇదిగో ఏనుగులు ఈ ఏరియాలో తిరుగుతున్నాయి. ఏం తెస్తున్నావు గురు?
దీంతో రైస్, ఉప్మాకి రవ్వ, ఉప్మా చేసుకునే రవ్వ, ఉద్దిపప్పు, వాటర్ బాటిల్స్.
చాలా సరుకులు
అయ్యో ఇవి మోసేకే సస్తా ఉన్నాను Kiran.
ఇంట్లో
ఏడైనా చూడు, ఈ ధనంజయ్ ఇంతలా ఉన్నాడో, ఎంతున్నాడు మనిషి చూడు, నాకు ఇస్తున్నాడు, బక్క ప్రాణికి ఇస్తున్నాడు చూడు.
తీసుకొస్తున్నాడు.
స్టార్టింగ్ పాయింట్ నుంచి ఇంతవరకు దింపలేదు, తలపైన Kiran.
స్టార్టింగ్ పాయింట్ నుంచి తల మీద పెట్టుకొని వస్తున్నాడు. వచ్చి రోప్ వే రోప్
చాలా చల్లగా ఉంది Kiran.
చల్లగా ఉంది, చల్లగా ఉంది.
చెట్టు ఉంది చూడు, ఎంత పెద్ద మామిడి చెట్టు. ఈ చెట్టుకి ఎన్ని సంవత్సరాలు గెస్ చేయండి. కానీ ఒక మామిడికాయ కూడా లేదు. ఫస్ట్ టైం అయితే వాటర్ పాయింట్ చూసాం మనం. వాటర్ అయితే చాలా క్లియర్గా ఉంది.
ఆల్మోస్ట్ తుంబురు తీర్థం రీచ్ అయ్యాము.
ఇంకొంచెం దూరం అంటే వచ్చేస్తాం, ఆల్మోస్ట్ వచ్చేస్తాం.
ఇంకా కొంచెం దూరంలో ఉంటే వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి లొకేషన్ బాగుంటది చూడడానికి.
దేవుడిలాగా పూజిస్తారు
రమేష్ అజయ్.
వాళ్ళు. ఈ ఫుడ్ ప్రొవైడ్ చేశారు. ఈ బ్యాగ్లో ఏమేమి ఉందో చూద్దాం ఇప్పుడు మనం. ఫస్ట్ ఒక కవర్ ఉంది, దీనిలో ఉప్మా అయితే ఇచ్చారు.
సార్ ఉప్మా మాకు ఇస్తారా సార్?
ఉప్మా తిండుడా.
మాకు ప్రసాదం
నెక్స్ట్ వచ్చి దీనిలో వచ్చి రెండు ఇడ్లీ ఒక వడ ఉంది ఇందులో, బాగుంది.
ఓపెన్ చేసి చూపిస్తారా సార్?
నెక్స్ట్ పొంగల్, పొంగల్ ఇచ్చారు.
సార్ మాకు ఇష్టమైన ఫుడ్ సార్ అది.
నెక్స్ట్ వచ్చి క్యాష్యూ నట్స్. ఓయమ్మ
అయ్యయ్యో, ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోయింది సార్, బొక్కలు పడుతుంది
బొక్క పడిపోయిన,
సార్. నాకు ఆ కవరే రాలేదు సార్.
టేస్ట్ బాగుంది.
యూట్యూబ్
నెక్స్ట్ వచ్చి వెజిటేబుల్ రైస్ ఒకటి ఇచ్చారు.
సార్ తింటారా సార్?
నెక్స్ట్ వచ్చి కర్డ్ రైస్, కర్డ్ రైస్ ఒకటి ఇచ్చారు. Next biscuit packet,
Good day.
ఇది ఈరోజు మార్నింగ్కి ఆఫ్టర్నూన్కి ఇచ్చారు. నైట్ వచ్చి మళ్ళీ వాళ్ళే వంట చేస్తారు అక్కడ తింటారు. ఇదే అన్నమాట మెయిన్ లొకేషన్, తుంబూరు తీర్థంలో మెయిన్ లొకేషన్. ఇప్పుడు మనం తుంబురు తీర్థం పైకి వచ్చాం, పోతున్నాం. చూడండి ఎలా ఉందో.
కాదు, చేను చెట్లు మాత్రం లేదు సార్ ఆడ. ఏం లేదు, చేనులు ఉంటే పక్కలేదు.
ఇయర్లీ వన్స్ ఫాల్గుని పౌర్ణమి నాడు మాత్రమే తుంబురు తీర్థం ఓపెన్లో ఉంటుంది. రిమైనింగ్ టైంలో క్లోజ్లో ఉంటుంది. ఆ టైంలో ఇక్కడ స్నానం చేయడం చాలా మంచిదంటారు, పుణ్యం కలుగుతుందని.
ఈ పాయింట్ కోసం వస్తారు అంత దూరం నుంచి. మీకోసం ఎవరు లేనప్పుడు నేను ఒకటే వచ్చి చూపిస్తున్నా. ఫ్రంట్ కెమెరాలో తీస్తున్నా. ఇక్కడే అందరూ స్నానం చేసేది.
అవును,
ఇక్కడ స్పైడర్ మ్యాన్ లాగా వెళ్ళాలి,
ఫోటో చేసుకుంటాం రేపు.
స్పైడర్ మ్యాన్ లాగా వెళ్ళాలి.
రేపు మనం డిఎస్ఎల్ఆర్ దాన్ని బాడీతో తెస్తాం.
చూడండి ప్లేస్ ఎలాగుందో. ఇప్పుడైతే ఎవరు లేరు కాబట్టి మీ అందరికి చూపిస్తున్నాను. వచ్చి చూస్తే మీకు ఏదో కొంచెం కొత్త ప్లేస్ చూసినట్టు ఉంటుంది, టూరిస్ట్ లాగా టూర్ లాగా ఉంటుంది, అట్లా దేవుడిని చూసినందుకు వచ్చినట్టు ఉంటుంది.
ఇప్పుడు చూడు Kiran,
లైటింగ్ చూడు ఎంత బాగుందో.
ఆగు ఆగు ఆగు.
మన తుంబూరుడు ఇక్కడ ఈ దేవుణ్ణి చూడడానికి వస్తూ ఉంటారు అనమాట. చాలా మంది వస్తుంటారు, మేము తమిళనాడు నుంచి వస్తారు, చాలా స్టేట్స్ నుంచి వస్తారు. సో మీ అందరూ చూడండి ఒకసారి.
వెనక మొత్తం అది తీపు.
ఎక్కడ పడుకోవాలో ప్లేస్ సెలెక్ట్ చేస్తున్నాం, ఎక్కడ పడుకున్నాం చూడండి ఎలా ఉందో వ్యూ.
నాలుగు కదా.
ఇది వచ్చి తీర్థం దగ్గర, తీర్థంలో పట్టిన వాటర్ చూడు క్లారిటీ ఎలా ఉందో. ఏమన్నా ఏం కనిపించడం లేదు, బ్లైండ్ గా నడిచిపోతున్నాం.
రావాలా రావాలి.
పాయసం తాగుతున్నాం, చాలా బాగుంది. ఫారెస్ట్ లో ఇది దొరకడం మనకు చాలా అదృష్టం. ఈరోజు వచ్చి డే టూ ఇన్ తుంబురు తీర్థం. ఇంకా స్నానం చేసి రెడీ అయ్యి మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోదాం. Second day morning breakfast upma పెట్టారు, ఉప్మా విత్ చట్నీ. ఆఫ్టర్నూన్ పప్పన్నం ప్లస్ మామిడికాయ కూరగాయ.
చాలా కష్టం తర్వాత దొరికింది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇది తినేసి ఇంకా కాసేపట్లో మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం.
డ్యూటీ అయిపోయింది, రిటర్న్ వెళ్తున్నా. చాలా కష్టంగా ఉంది నాకైతే మాత్రం, ఎందుకంటే డ్యూటీలో స్టాండింగ్లోనే ఉన్నా, మళ్ళీ నడుస్తున్నా కంటిన్యూగా.
ఎందుకు?
మళ్ళీ రేపు వెళ్తారా?
ఇంకా లేదు, ఈరోజు క్లోజ్, మళ్ళీ వచ్చే సంవత్సరం.
రండి మురళనా,
నార్మల్గా వచ్చేసి ముందంతా మూడు రోజులు ఉండింది, దాన్ని
ఇంకా ఇంటికి పోతున్నాం.
రెండు రోజులే ఇప్పుడు.
ఏ, ఏ,
కూర్చో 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 కూర్చున్నాడు.
కూర్చో మాడ కూర్చో, ఒక నిమిషం తర్వాత. ఇదిగో పోతాను
ఇప్పుడు రెండు రోజులా ఈసారి?
ధన ఏడు
మనోరా నవీన్, ఇంకా పోతున్నాం. సగం డిస్టెన్స్ అయితే వచ్చినాం, ఇంకా సగం డిస్టెన్స్ పోవాలి. ముందు ముందెళ్ళి జ్యూస్ తాగాలి. ఇప్పుడే వాటర్ పాయింట్ వచ్చింది, ఫేస్ వాష్ చేసుకున్నాం. చాలా మంది నడవలేకపోతున్నారు. సో
వాళ్ళల్లో మన ధన ఒకడు.
మీరు ఏం చేస్తారంటే మీ ఫ్రీ టైంలో వాకింగ్ కానీ, రన్నింగ్ కానీ, జాగింగ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ చేయండి. ఒకటి కాదు, రెండు బ్యాగులు వేసుకొని నడుస్తున్నాడు మనోహర్ అన్న. ఉండు.
బీస్ట్ అన్న లేకుండా ఉంటే
మాకు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది రీచ్ అవ్వడానికి. చాలా కష్టం అనిపించింది, నడుము విరిగిపోయింది బ్యాగ్ వెయిట్ ఎక్కువ వల్ల. ఇందులో మా టీంలో ఫస్ట్ వచ్చింది వచ్చి మురళన్న ఫస్ట్,
ఆయన్నే రాడ్ అంటారు,
మనోహర్ అన్న వచ్చి అందరికంటే ఎక్కువ వెయిట్ మోసాడు,
ఈయన గ్రేహౌండ్స్ కమాండ్.
నా నా బ్యాగ్ నా బ్యాగ్ మోసాడు అన్న.
వెయిట్ మోసాడు. One and half hour కష్టపడి వచ్చాం.
Bye friends,
ఇంకా మళ్ళీ ఇంటికి పోతున్నాం, మళ్ళీ కలుద్దాం, బాయ్.
bye friends.